ఓం శ్రీ హనుమతే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో Hanuman Pooja. హనుమాన్ అంటే కొంతమంది ఆంజనేయుడు, కొంతమంది హనుమాన్ అని పిలుస్తూ ఉంటారు. అంజనీ పుత్ర పవనసుత రామ అన్నట్టుగా మనము ఇవాల్టి వీడియోలో ఆంజనేయుడి పూజ. మంగళవారం శనివారాల్లో హనుమాన్ను ఈ విధంగా పూజిస్తే దోషాలు తొలగిపోతాయి అంటున్నారు. ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ మంత్రాలు పఠించాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. Hanuman Pooja. ప్రతి మనిషి జీవితంలో ఏవో కొన్ని దోషాలు ఉంటాయి. ఆయా దోషాలు పూర్తిగా తొలగిపోవాలంటే ప్రతి మంగళవారం శనివారాల్లో ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు చేస్తే సకల దోషాల నుంచి విముక్తులవుతారు. ప్రతి శనివారం మంగళవారం మనము ఆంజనేయ స్వామిని ఎలా పూజించుకోవాలి అంటే, ప్రతి శనివారం మంగళవారాలు సంకటమోచన హనుమాన్ ఆరాధనకు ఎంతో మంచిది. ఈ రోజున ఆంజనేయ స్వామిని సింధూరంతో పాటు ఆకు పూజ చేస్తే ఎన్నో ఏళ్లుగా పీడిస్తున్న కష్టాలు, వ్యాధులు, దోషాలు తొలగిపోతాయి. మీరు ఎన్నో ఏళ్లుగా అనుకుంటున్న ప్రత్యేక కోరికలు నెరవేర్చుకోవాలంటే ప్రతి మంగళవారం శనివారం బజరంగ్ బాన్తో పాటు హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామి దండకం పఠిస్తే మీకు గల సకల దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడడానికి, చేసే పనిలో విజయం సాధించడానికి, శత్రువులను జయించుటకు కూడాను ఈ హనుమాన్ చాలీసా పఠించడం మనకి చాలా ఉత్తమమైనది. హనుమాన్ చాలీసా అనేది అందరికీ మీకందరికీ తెలిసినదే. హనుమాన్ చాలీసా నేను ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకొని చదువుకోవచ్చు. తెలియని వాళ్ళైతే, తెలిసిన వాళ్ళు నాకు హనుమాన్ చాలీసా వచ్చు అనుకున్న వాళ్ళైతే మీరు చూసుకొని పఠించుకోవచ్చు. తెలియని వాళ్ళ కోసం నేను డిస్క్రిప్షన్లో స్క్రిప్ట్ అంతా ఇస్తాను, చూసుకొని చదువుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న అన్ని అంశాలు మీ స్వంత నిర్ణయాలతో, ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.